బేగంపేట్ ప్రకాష్ నగర్లో కుటుంబం ఆత్మహత్య యత్నం. కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకు యత్నించిన భరత్ అనసూయ భూషణ్కు కుమార్తె వివాహం కోసం తన ఇంటిని తాకట్టు పెట్టి ప్రైవేట్ ఫైనాన్స్ ద్వారా రుణం ఇప్పించమని ఓ దళారిని ఆశ్రయించిన కుటుంబం. దళారీ దినకర్ వారిని మాయమాటలతో నమ్మించి ప్రైవేట్ ఫైనాన్సర్ వద్ద రుణం కావాలంటే ముందస్తుగా సంతకాలు చేయాల్సి ఉంటుందని దొంగచాటుగా దినకర్ అనే వ్యక్తి అతని భార్య రజని పేరిట ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు పేర్కొన్న బాధితురాలు. ప్రైవేట్ ఫైనాన్స్ రుణం పేరుతో మోసం చేయడంతో ఆత్మహత్యానికి ప్రయత్నించిన కుటుంబం. హైదర్గూడ మహారాష్ట్ర బ్యాంకులో బేగంపేట ప్రకాష్ నగర్లో ఉన్న ఇంటి పేరిట ₹1 కోటి లోన్ తీసుకున్న దినకర్ ప్రకాష్ నగర్లో తమ ఇంటికి రుణం కోసం విషయంలో తమకు మోసం జరిగిన ఆత్మహత్యత్నానికి పాల్పడ్డ కుటుంబం.
మేము వాళ్ళు వచ్చి నన్ను ఫస్ట్ ఆమె లాయర్ వచ్చింది. లాయర్ వచ్చి మీ ఇల్లు సీజింగ్ చేస్తాము, మీ ఇల్లు మీరు ఇల్లు ఖాళీ చేయండి అని లాయర్ వచ్చి అడిగి అయితే నేనన్నా అమ్మ మా అడ్వకేటెడ్ వస్తాడు, ఒక హాఫ్ అన్ అవర్లో ఆయన హైకోర్టులో ఉండంట, ఆయన హైకోర్టులో నాంపల్లి దగ్గరుండు, ఆగండి వచ్చినాక నేను మాట్లాడతా అని మా లాయర్ చెప్పి, అమ్మ ఆగమ్మా నీ కాలు మొక్కుతా జరసేపు ఆగమ్మా మా లాయర్ వస్తా, ఇంకెంతసేపు వెయిట్ చేయాలా, బయటికి వెళ్ళరు వెయిట్ చేయాలి అని అరెస్ట్మెంట్ చేసారు. అరెస్ట్మెంట్ చేసినాక నేను తర్వాత నేను సూసైడ్ చేసుకుంటా అన్న. నేను చూసాక కాదా అంటే అట్లా కాదు ఇట్లా కాదు, మీరు ఖాళీ చేయవలసిందే ఇల్లు, మాకు వచ్చింది ప్రెషర్, మేము చేసేయాలి, ఇది బ్యాంక్ మనీ అది ఇది అని నా దగ్గర ఆమె మాట్లాడింది. దాని గురించి నాకు అక్కడ ఏది లేదు, అందుకే నేను సూసైడ్ చేసుకున్నాను. పోలీసు వాళ్ళు వచ్చి దర్వాజాని బలవంతంగా బయటికి లాగుతున్నారు, నేను సూసైడ్కి అటెండ్ అయినా.
నా పేరు శివభరత్ కుమార్, మా డాడీ పేరు భరత్ భూషణ్, మా అమ్మ పేరు అన్సుజ, మా తమ్ముని పేరు అర్జున్ కుమార్, మా చెల్లె పేరు స్వాతి. మా చెల్లె మ్యారేజ్ గురించి అని మా తమ్ముడు, మా మమ్మీ, మా డాడీ వాళ్ళు తిరిగితే అప్పు గురించి పెళ్ళి దగ్గర పడ్డ తర్వాత ఇట్లా అయితలేదని చెప్పి మా బావ త్రోగా వెళ్ళారు. యాక్చువల్గా మా బావకి చెప్తే మా బావ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు. సరే రా మళ్ళీ ఇట్లా ఇబ్బంది అవుతుంది కదా, నేను మా ఫ్రెండ్కి చెప్తా అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిండు. వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళని తీసుకొని వచ్చి మనకు కలిసిపించండి. వీళ్ళు ఏమన్నారంటే అగ్రిమెంట్ అని చెప్పి మనతోని మార్టిగేట్ చేస్తా మీకు ఇంత వడ్డీకి అని చెప్పి తీసుకొని మమ్మల్ని ఇట్లా మోసం చేసి ఉరికిపోయారు అన్న వాళ్ళు. అది కూడా ఎట్లా అంటే మాకు మా దగ్గర స్టేట్మెంట్ ఉంది, 7 లక్షల కన్నా ఏం లేదన్న. ఇంట్లో వచ్చి మమ్మీతో అకౌంట్ ఓపెన్ చేయించారు అమ్మతోని, ప్లస్ ఇంట్లోనే మళ్ళీ ప్లేన్ చెక్స్ కూడా తీసుకురంట సిగ్నేచర్లు పెట్టి. టోటల్ వాళ్ళు ఏం కావాలనో అది మొత్తం అండర్బూషన్ చేసుకురానా, ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం ఉందో అన్నీ చేయించుకోరు. చేయించుకొని ఏంటంటే వాళ్ళు ఇవాళ రిజిస్ట్రేషన్ అయింది, ఎల్లుండే బ్యాంక్ కూడా లోన్ ఇచ్చేసిండు అన్న వాళ్ళకు. 22కి రిజిస్ట్రేషన్ అయింది, 24కి లోన్ ఇచ్చేసారు. అట్లా 2 సార్లు మనది మార్కెట్ వాల్యూ 40 lakhs ఉంటే 80 lakhs 1 crore ఏమో తీసుకున్నాను ఆయన. తీసుకొని బ్యాంకుకి 2022 దాకా ఏం కట్టలేదు, పారిపోయాడు. మనకు నోటీసులు వస్తే 2022లో మనం అడ్వకేట్లను అప్రూవ్ చేయడం, ఏ అడ్వకేట్ మనకు సరిగ్గా సపోర్ట్ చేయలేను. లాస్ట్గా మన కళ్యాణ్ శుక్లా అని మా అడ్వకేట్ దగ్గరికి వచ్చినాం. మా ఇంటి పక్కనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ దగ్గరకు సంబంధించిన విశేషం ఆయన వాళ్ళ పర్సన్ త్వరగా పోయినాము.
అయితే ఆ సారు మాకు దేవుని లెక్కలో దొరికిండు. ఆయన ఇప్పుడు నిలబడి మాకు మా పర్సనల్గా మా అడ్వకేట్ ఉన్న ఆయన ఫైట్ చేయలేదు, కానీ ఈ సార్ మాకు ఒక్కసారి మేము ఆయన కలిసినందుకు మాకు దగ్గర ఉండి ఇప్పుడు ఆయన ఇంతసేపు నిలబడి మా గురించి ఫైట్ చేసిండు. ఆయన ఇప్పుడు ఆయన కేసు మరలా కొట్లాడుతూ అంటుండు. మాకు ఇది మాకు సంతోషం అనిపించింది అన్న. ఎందుకంటే మేము క్లియర్గా తెలుసానా మేము మోసపోయినామని. మాకు ఆర్టీహెచ్ చేసిన అంటుండు 35 lakhs. RTH చేస్తే ఏ బ్యాంక్లో వేసిండన్నా? బ్యాంక్ నంబరే లేదు, ఇంట్లో అకౌంట్ నంబర్ లేదు, ఏం లేదన్నా. ఇందులో ఉన్నది 35 lakhs RTH అంటుండు, బై హ్యాండ్ 5 lakhs అని అంటున్నాను ఆయన. 5 లక్షలు హ్యాండ్ అంటే మళ్ళీ నువ్వు బ్యాంక్లో వేసినావు కదా, హ్యాండ్ కాదు బ్యాంక్లో వేసినావు. మాకు వచ్చింది 6.5 లక్షలు 7 లక్షలు ఉన్నదన్న ట్రాన్సాక్షన్ మొత్తం. ఇంకోటి ఇంటికి వచ్చి యాక్సిస్ బ్యాంక్ ఏజెంట్ వచ్చి వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేయించారు మా మమ్మీది. ఇవన్నీ మొత్తం మోసం చేసిరు అన్న గట్టిగా. నాకు తెలియదు అన్న, నేను పెద్ద కొడుకు, నేను రెంట్ కొంటుండే అప్పటికి.
అప్పుడు ఆయన ఇప్పుడు లేడా ఎక్కడ? ఇప్పుడు
ఇప్పుడు ఆయన పారిపోయినా అన్న, ఫోన్లు చేస్తున్నా మీ ముంగట చూడండి అన్న, స్విచ్ ఆఫ్.
ఎప్పుడు కలిసిండు ఆయన?
ఆయన 2000 మాకు 20లో వచ్చిండు అన్న లాక్డౌన్లో. వచ్చి ఏం చేసిండంటే, బాబు ఈ నోటీస్ మీకు సంబంధించింది కాదు, ఇది నా బ్యాంక్, నేను లోన్ కట్టాలి, నా పర్సనల్ అని వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు సార్ ఆయన నోటీస్.
నా పర్సనల్, మీరు టెన్షన్ తీసుకోకుర్రా అని నోటీస్ తీసేసిండు.
మీ మీ ప్రధాన డిమాండ్ ఏంది?
మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇట్లా మాకు జరిగింది మోసం, మా న్యాయం మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి, బస్ అంతే.
ఇల్లు మా
మేము కోరేది ఏం లేదు సార్, మేము తీసుకుంది ఏం లేదన్న. మేము మాదిగోళం, దళిత బిడ్డలం.
ఇప్పుడు ఇలా జరిగింది, డీజిల్ పోసుకున్నాడు.
నేను ఎస్సీ, నేను ఆటో డ్రైవర్ని, మా ఎవరు నేను డ్రైవరు, మా డాడీ డ్రైవర్, ఆటో అన్ని బండ్లు ఫైనాన్స్ బండ్లే, మా సొంతమైనవి కూడా కావు. మేము కష్టపడి కట్టుకునే ఇల్లు ఇది. ఎంత రిక్వెస్ట్ చేసినా బ్యాంకు వాళ్ళు వినట్లేదు. వినకపోతే నాకు అర్థం కాక నేను ఆత్మహత్య ప్రయత్నం చేసినా. ప్రయత్నం కాదు, ఒకవేళ నా ఇల్లు నాకు దొరకకపోతే కూడా ఆత్మహత్య పక్కా చేసుకుంటాను నేను. ఈ దళిత బిడ్డకు చెప్తున్నా, నా దళిత సంఘంలో కూడా నేను తీసుకెళ్ళి ఒక కంప్లైంట్ ఇష్యూ చేసి వచ్చినా నాన్న.
ఇదైతే మా మా ఇల్లు గిట్ట రాకపోతే సూసైడ్ అటెంప్ట్ మేము బ్యాంక్ వాళ్ళ మీద కంపల్సరీ నేను చేస్తాను.
నేను అవసరమైతే మా మాదిగ కృష్ణ దగ్గర కూడా పోయి మాట్లాడతా ఇట్లా జరిగిందని.
మాట్లాడతా.
ఒకవేళ నా ఇల్లు నాకు దొరకకపోతే మేము పక్కా సూసైడ్ చేసుకుంటాం మన టోటల్ ఫ్యామిలీ. మాకు మాత్రం న్యాయం కావాలని మేము కోరుతున్నాం మన మీత్రోగా. ఇలాంటి మోసంని హరిగట్టాలన్నా. మేము పిఎస్ చుట్టుముట్టు కూడా తిరిగినామన్న, 2 years 3 years నుంచి తిరుగుతుంటే సివిల్ కేసు సివిల్ కేసు అని పోలీస్ స్టేషన్లో ఎవరు పట్టించుకుంటలేరు అన్న. ఇలా క్రిమినల్ జరిగిందన్న. సివిల్ అంటే మేము ఒప్పుకుంటా రిజిస్ట్రేషన్ చేయడం, క్రిమినల్ జరిగింది కానీ 35 lakhs ఏడొచ్చింది రాలే అంటే
ఇప్పుడు ఒక ఎస్ఐ ఏమంటుండు ఇక్కడ
మాడిగడ్డ అని చెప్పిరన్న.
ఒక
ఇది మాడిగడ్డ అని చెప్పిండు, మనం మాడిగడ్డ అనుకున్నాం. మేము ఈ సేలిడ్ డాక్యుమెంట్ కూడా ఎప్పుడు తీసినామంటే, మేము అడ్వకేట్ దగ్గరికి వెళ్తే మీ ఈసీ కొట్టి చూడు బాబు మీ సేలిడ్ డాక్యుమెంట్ బయటకు వస్తా అంటే సేలిడ్ డాక్యుమెంట్ అప్పుడు బయటకు వెళ్ళింది అన్న. ఇవి కూడా మా చేతిలో లేకుండా అప్పుడు.
చెప్పండి.
భూషణ్ అని చెప్పి ఇక్కడ ప్రకాష్ నగర్ సంబంధించి కాలనీలో ఉంటారు. ఈ భూషణ్ గారిని ఒక వ్యక్తి అవసరార్థం డబ్బులు ఇస్తాను అని చెప్పి ఒక 4 లక్షలు 5 లక్షల రూపాయలు చేతిలో పెట్టి ఒక 50 లక్షల రూపాయలు ఇచ్చినట్టుగా ఒక దొంగ డాక్యుమెంట్ ద్వారా ఇతను ప్రాపర్టీని, వైఫ్ ప్రాపర్టీని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది 2019లో.
ఆయన రిజిస్ట్రేషన్ అయిపోయిందన్న సంగతి వీరు నిరక్షరాస్యులు అవడం, ఆటో నడుపుకుంటా జీవనోపాధి మీద ఉండేటువంటి వ్యక్తుల కింద వీళ్ళకి అవగాహన లేకపోవడంతో లాక్డౌన్ తదనంతరం 2021 ఆఖరులో 2022లో ఒక కోర్టు నోటీస్ వచ్చినప్పుడు వీళ్ళకి తెలిసింది, బ్యాంక్ నుంచి వచ్చినటువంటి నోటీసు వీళ్ళ ప్రాపర్టీ అనేటువంటిది లోన్కి వెళ్ళింది అని. మేము ఎప్పుడు ఏ బ్యాంకు ముందు ఒక్కలే, మాకు లోన్ ఏంది, ఆ లోన్కి సంబంధించి మేము కట్టడం ఏందని వీళ్ళు ఫస్ట్ టైం బ్యాంక్ని అప్రోచ్ అయినప్పుడు వీళ్ళ పేరు మీద కాదు, ఎవరైతే 4-5 లక్షల రూపాయలు ఇచ్చి వీళ్ళ దగ్గర సుమారు 1.5 కోటి ప్రాపర్టీని రాయించేసుకున్నాడో ఆ వ్యక్తి అతని భార్య కలిపి వీళ్ళ దగ్గర చేయించుకున్నది జీపీ కమ్ సేల్ కాదు, డైరెక్ట్ సేల్ రిజిస్ట్రేషనే. చేయించుకున్న తెల్లారే బ్యాంక్లోకి వెళ్ళి పెట్టి దాని మీద ₹1 కోటి లోన్ తీసుకొచ్చారనేటువంటి పిడుగులాంటి వార్త వీళ్ళ దృష్టిని పడింది. అప్పటి నుంచి వీళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఆ రజని, దేవరపల్లి రజని, అలాగే ఆమె భర్త మీద కూడా కేసు పెట్టడానికి ప్రయత్నించినప్పుడు అది సివిల్ ఇన్ నేచర్ కాబట్టి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. మధ్యలో కూడా వాళ్ళ పాపం ఇద్దరు ముగ్గురు అడ్వకేట్ల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు సరైన గైడెన్స్ ఇవ్వకుండా పార్టీషన్ సూట్ అని రకరకాలుగా చెప్పారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా నా దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళకి నేను ఫ్రీ అడ్వైస్ కింద cancellation of sale deed, fraudulent activity మీద జరిగినప్పుడు సేల్ డీడ్ రివోకేషన్ జరగచ్చు కాబట్టి దాని మీద ఉన్నటువంటి ప్రొవిజన్ చెప్తే వారు వాళ్ళ పెద్దనాన్నగారు వాళ్ళ ఊర్లోనే అడ్వకేట్ ద్వారా అక్కడ క్యాన్సిలేషన్ ఆఫ్ సేల్ డీడ్ అనేటువంటిది ఫైల్ చేయడం జరిగింది. 3 వారాలు అయింది. 10వ తారీఖు ఈ నెల డేట్ ఉన్నది. కానీ ఈ లోపల బ్యాంకర్స్ కూడా ఒత్తిడి ఉండడం, అది ఆక్షన్కి వెళ్ళింది అని చెప్తున్నారు వితౌట్ their notice. ఆక్షన్లో ఎవరైతే పర్చేజర్ ఉన్నారో అతనికి మేము హ్యాండ్ ఓవర్ చేయాలి కదా అని చెప్పి ఈరోజు అడ్వకేట్ కమిషనర్ ద్వారా వాళ్ళు రావడం జరిగింది. బట్ నాకు వీళ్ళు, నేను నైబర్ కార్ట్ నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు నేను వాళ్ళ అడ్వకేట్ కమిషనర్కి పర్సనల్గా నా పూచీకత్తు మీద, నా లెటర్ హెడ్ మీద కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఒక ఆఖరి అవకాశం కింద హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. లోయర్ కోర్టులో ఉన్నటువంటి దాని మీద ఒక ఎక్స్పీడిట్ పిటిషన్ లాంటిది మూవ్ చేసి అడ్వకేట్ కమిషనర్ అబ్టైన్ చేసినటువంటి ఆర్డర్ మీద స్టే తీసుకునేటువంటి ఎఫర్ట్స్ పెడదామని బ్యాంకర్స్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక 3 రోజుల పాటు కంటే ఎక్కువ టైం ఇవ్వలేము, ఈ శనివారం వరకు టైం ఇస్తా అన్నారు. కాబట్టి నేను వాళ్ళు డ్రాఫ్ట్ చేసి రేపు ఉదయం నేను హైకోర్టు దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇట్లా చాలామంది సామాన్యులు వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు సరైనటువంటి ప్రాసెస్లో బ్యాంక్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన స్థిరాస్తి దీన్ని పెట్టుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ప్రైవేట్ వడ్డీదారులు, ప్రైవేట్ వ్యాపారస్తులు లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళని నమ్మడం వల్ల ఇలాంటి ఇష్యూ మనకి ఏదో బయటపడింది. కానీ ఇది ప్రతి సందులో ప్రతి గొంతులో మనం చూసేటువంటి ఇష్యూ. ఇట్లా చాలామంది బాధితులు ఉంటారు. ఉన్న పోలీస్ ఫోర్స్ని మనం నిందించలేం, ఉన్న కోర్టు వ్యవస్థలో ఉన్నటువంటి క్లాగింగ్ ఆఫ్ కేసెస్ దృష్ట్యా కోర్టుని నిందించలేం. బట్ మనం ఎంతవరకు ప్రయత్నం చేయగలుగుతామో ఒక ఆఖరి ప్రయత్నం వాళ్ళు ఇల్లు ఇచ్చే ముందు ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. ఈ లోపల వాళ్ళు కొంత ఎమోషనల్ అయ్యారు. ఆ వృద్ధులిద్దరూ కూడా ఒంటి మీద కిరసనాలు పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చినటువంటిది, వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆకాంక్ష, వాళ్ళ బిడ్డ పెళ్లి చేయాలన్నా కూడా వాళ్ళకి మిగిలినటువంటి ఆఖరి ప్రాపర్టీ. కాబట్టి ఇక్కడ హ్యూమన్ ఎమోషన్స్ మనకుంటే బట్ కోర్టు ఎవిడెన్స్తోనే పోతుంది. కాబట్టి ఏం చేయగలుగుతాం అనేటువంటి బెస్ట్ ఎఫర్ట్స్ అయితే రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో కోర్టులో ప్రయత్నం చేయాలి.